ఈరోజు నిన్న ముంబై వేదికగా జరిగిన ప్రపంచ మహిళా క్రికెట్ టోర్నమెంట్లో ఈరోజు భారతదేశపు మహిళా జట్టు గెలుపొందింది. భారతదేశంలోని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఎంతో ఉత్సాహంగా వీక్షించారు. మన భారతదేశ జట్టు ఈ యొక్క మహిళా ప్రపంచ క్రికెట్లో గెలవడంకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు అద్వితీయ ప్రతిభతో విజయ దుందుభి మోగించారు. ఈరోజు దక్షిణాఫ్రికా బౌలర్లపై 298 స్కోర్ చేసి వాళ్ళకి టార్గెట్ ఇచ్చి వాళ్ళకి వణుకు పుట్టించారు. అదేవిధంగా మన మహిళా బౌలర్లు కూడా అద్భుతమైన ప్రతిభను ప్రదర్శించి ఈ యొక్క మ్యాచ్ను ఉత్కంఠభరితంగా ముందుకు సాగినది. ఈరోజు భారతదేశము అలాగనే శ్రీలంక ఆతిథ్యం వహించిన ఈ యొక్క క్రికెట్ మ్యాచ్ ఫైనల్స్ ముంబై నగరంలో జరిగి అందులో మన గడ్డపై మన మహిళలు విజయం సాధించడం అనేది హర్షించాల్సిన విషయము. దాదాపు మొదటి విజయం ఇది మహిళా క్రికెట్లో వరల్డ్ మ్యాచ్లో మొదటి విజయం మన మహిళలు సాధించుకున్నారు. ఈరోజు మహిళలకి మోడీ గారు కానీ అలాగనే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అత్యంత ప్రోత్సాహకాలు ప్రదర్శిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దానికి వచ్చిన ఫలితమే ఈరోజు వరల్డ్ కప్ మన భారతదేశ జట్టు గెలవడము. అలాగనే ఈ యొక్క మ్యాచ్లో షఫాలీ వర్మ అలాగనే స్మృతి మంధాన దీపికలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళ యొక్క అద్భుత ప్రతిభతో ఈ యొక్క విజయం అనేది మనకు సాధించి పెట్టడం జరిగింది. అలాగనే అద్భుత ప్రదర్శన చేసిన జమీమ్ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే మన తెలుగు బిడ్డ 21 సంవత్సరాల నల్లపురెడ్డి శ్రీచరణి రెడ్డి కడప జిల్లా నుంచి ఈ యొక్క క్రికెట్ మ్యాచ్ ఆడడము, అందులో దక్షిణాఫ్రికా ప్లేయర్లను తన బౌలింగ్ ద్వారా కట్టడి చేస్తూ ఈ యొక్క విజయానికి కారణమయ్యారు. తనకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. శ్రీచరణి మన రాష్ట్రానికి అలాగనే కడప జిల్లాకు పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరూ కడప వైపు చూస్తున్నారు. ఎవరి శ్రీచరణి అంటే శ్రీచరణి.